Hi guys, welcome back to Anu's Info Telugu channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి వెజ్ పలావ్ అండి. యాక్చువల్లీ అందరం వెజ్ పలావ్ చేస్తూ ఉంటాం కదా, బట్ నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే చాలా కమ్మగా ఉంటుంది ఈ పలావ్. ఎప్పుడు స్పైసీగా బిర్యానీస్ పలావ్స్ తిని ఉంటారు, ఇలా కమ్మగా ఒక్కసారి పలావ్ చేసుకుని తినండి, చాలా చాలా నచ్చుతుంది. దీనికోసం కుక్కర్ పెట్టుకొని టూ స్పూన్స్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కాక హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవి వేసుకోండి. మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ నెయ్యితో చేస్తే ఇంకొంచెం కమ్మదనం ఎక్స్ట్రా యాడ్ అవుతుందన్నమాట. అండ్ నేనైతే మూడు పచ్చిమిర్చిని యూస్ చేశాను, ఇద్దరికి చేస్తున్నాను. అండ్ ఒక కప్పు దాకా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక కప్పు దాకా కట్ చేసిన ఆలూని అయితే వేసుకుంటున్నాను. ఆలు వేసాక లైట్గా ఆలూని కూడా ఫ్రై చేసుకోండి. ఆలు లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక కప్పు దాకా మీల్ మేకర్ అండి, నేను వేడి నీటిలో వేసి టూ సెకండ్స్ ఉంచేసి వెంటనే తీసేసా. ఎందుకంటే కుక్కర్లో ఆల్రెడీ బాయిల్ అవుతాయి కదా, సో అందుకే ఎక్కువ అయితే బాయిల్ చేయలేదు. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ దాకా ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది మైల్డ్ స్పైసీనెస్తో ఉంటుందండి, ఎందుకంటే చాలా కమ్మగా ఉంటుంది. మసాలాలు ఎక్కువ వేయకూడదు మనం, అలా అయితేనే ఆ కమ్మదనం అనేది మనకు తెలుస్తుంది అనమాట. స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ ఆలూకి మిల్ మేకర్కి పట్టాక అవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత బాస్మతి రైస్, నేనైతే ఇద్దరికి చేస్తున్నా కనుక ఒక గ్లాస్తో బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ నేను నానపెట్టలేదండి, మీరు కావాలంటే హాఫ్ అన్ అవర్ నానపెట్టి కూడా వేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు నార్మల్ ఇంట్లో వాడే రైస్తో కూడా చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒక సెకండ్ పాటు రైస్ని ఆలు మిల్ మేకర్తో పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా పాలు అయితే వేసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలండి, ఇంట్లో మనం యూస్ చేసేవి. మీరు నమ్మరు, చాలా కమ్మగా ఉంటుంది ఇలా పాలతో పలావ్ చేయడం వల్ల. ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేస్తాం కదా, సో ఆ మెజర్మెంట్స్తోనే నేను వేస్తున్నాను. ఇంకా ఇంట్లో వాడే రైస్ అయితే డెఫినెట్గా టూ గ్లాసెస్ ఆఫ్ పాలు కానీ, ఒక గ్లాస్ పాలు ఒక గ్లాస్ వాటర్ కానీ వేసుకొని చేసుకోవచ్చు. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని కుక్కర్ మూత పెట్టేసేయండి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా కమ్మగా ఉండే వెజ్ పలావ్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది.
రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది అండ్ చాలా కమ్మగా ఉందండి. చాలా చాలా బాగుంది. ఇది గైస్ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా ట్రై చేసి బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలా అయితే చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ మీకు కావాల్సిన వాళ్ళకి ఫుడ్డీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel for more videos. Thank you for watching.
చాలా ఎమ్మీగా ఉంది.